నైంటీస్లో సౌత్ ఇండస్ట్రీని ఏలేసిన హీరోయిన్లలో గౌతమి ఒకరు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం భాషల్లో ఎన్నో హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. అందంతో పాటు అద్భుతమైన నటనతో ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. తెలుగులోనూ అనేక చిత్రాల్లో నటించింది. ఆమె నటనకు ప్రశంసలతో పాటు తమిళనాడు ప్రభుత్వం చేతుల మీదుగా పలు పురస్కారాలు కూడా అందుకుంది. కెరియర్ మంచి ఫామ్లో ఉండగానే ప్రముఖ వ్యాపారవేత్త సందీప్ భాటియాను పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి దూరమైంది. వీరికి సుబ్బలక్ష్మి అనే కూతురు ఉంది. అయితే కొన్ని కారణాలతో వీరిద్దరూ పెళ్లైన ఏడాదికే విడాకులు తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వివాహం జరిగితే తొంభై తొమ్మిదిలో విడిపోయారు. ఆ తర్వాత సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన గౌతమి తన కూతురుతో కలిసి ఒంటరిగా నివసించింది. ప్రస్తుతం తెలుగులో వరుస సినిమాల్లో నటిస్తుంది గౌతమి. ఇదిలా ఉంటే తాజాగా ఆమె కూతురుకు సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గౌతమి కూతురు సుబ్బలక్ష్మి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసింది. అలాగే నెట్టింట చాలా యాక్టివ్గా ఉంటూ గ్లామరస్ ఫొటోస్ షేర్ చేస్తుంది. సుబ్బలక్ష్మి అచ్చం తన తల్లిలాగే మరింత అందంగా కనిపిస్తుంది. ట్రెడిషనల్ లుక్స్లో సుబ్బలక్ష్మి షేర్ చేసిన ఫొటోస్ తెగ వైరల్ అవుతున్నాయి. అయితే గౌతమి కూతురు త్వరలోనే సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వనుందన్న టాక్ వినిపిస్తుంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన లేదు.